రహస్యంగా రావడం కనిపించకుండా పోవడం అదే సమ్మక్క సారలమ్మ మహత్యం జెన్జీ పిల్లలకు తెలీదు కాబట్టి నేను ఈ రోజు చెప్తున్నాను కాంతారా సినిమా చూశారు కదా వీరందరూ కాంతారా సినిమాల ఎలాగైతే ఒక దగ్గరికి వెళ్లంగానే అదృశ్యమైపోతారో అలాగే కూడా సమ్మక్క సారలమ్మ ఎలా వస్తారు వాళ్ళు తర్వాత ఈ మూడు రోజుల తర్వాత ఎక్కడికి పోతారు అని ఎవరికీ తెలియదు ఇదే ఈ మహత్యం అనమాట అసలు నిజంగా కూడా సమ్మక్క సారలక్క మహత్యం ఏంటి అంటే స్వాభిమానంతో బ్రతకడము ధైర్యంగా అన్యాయాన్ని ఎదురించడము భయం లేకుండా పోరాడడము ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి స్వరూపులైన ప్రతి ఒక్కరు మహిళలు కూడా సమ్మక్క సారకల నుంచి ఇదే నేర్చుకోవాలి అందరం కూడా ధైర్యంగా ఉండాలి ఎప్పుడో ఆదివాసుల కాలంలో నుంచి వాళ్ళు ఏమీ లేకున్నా కూడా మాకు రాజ్యాలు అవసరం లేదు కానీ మా ధైర్యము మా స్వాభిమానమే ముఖ్యమని చెప్పి ప్రతి ఒక్కరికి చాటి చెప్పారు అదే మనందరికీ ధైర్యం ప్రతి ఒక్కరు కూడా మహిళలు వాళ్ళని ఆదర్శంగా తీసుకుందాం సమాజంలో ముందుకు నడుద్దాం